ప్రజలు మోసపోవడం జరిగింది. ప్రజలు ప్రతి సందర్భంలోనూ కూడా మనల్ని ఏదో విధంగా ఈ చంద్రబాబు యొక్క మాటలు విని మోసపోయి మళ్ళీ బాధపడ్డము, ఇవన్నీ చూస్తున్న సందర్భం. చాలా సందర్భాల్లో చూసినాం. కరెంటు బిల్లు ఎలక్ట్రిసిటీకి మీటర్లు బిగిస్తా అంటే పగలగొట్టండి అని చెప్పి చెప్పినాడు. మన ఎవరో ఒకరిద్దరు బయలుకొట్టింటే వాళ్ళ మీద కేసులు పెట్టినారు. మన ఈడే పోతా అంటే పిఆర్టీ దగ్గర బ్యాంక్ ఉంది చూడే, సుదర్శన్ కాంప్లెక్స్లో ఆడోళ్ళంతా నిల్చోండి నెలాఖరికి. ఏమ్మా ఈడంతా బాగున్నారు, ఏమంతా లోన్లు తీసుకోవడానికి వచ్చినారంటే, అవును సార్ లోన్లు తెచ్చినా. ఏమంటే లోన్ల కోసం వచ్చినాం సార్, మహిళా దానికైతే తక్కువ వడ్డీతో లోన్లు వచ్చాయంటే, ఏమంటే ఈ నెల కరెంటు బిల్లు వచ్చింది, కట్టాలంటే లోన్లు తీసుకుంటే తప్ప కట్టే పరిస్థితులు లేదు ఇప్పుడు అని చెప్పి. లోన్లు తీసుకోవాలంటే బిల్లులు, కరెంటు బిల్లులు కట్టాలంటే లోన్లు తీసుకోవాల్సిన పరిస్థితి. ఏమన్నా 15,000 కోట్లు మన్ననే వేసే మన మీద. మీరు చూడండి పోయిన 2 నెలలకు ఏ విధంగా మీకు కరెంటు బాధుడే బాధుడు అని. ఇప్పుడేం బాధినారు, సమ్మ కొడతారు.